హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజు అయితే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహైదు రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చాను. మరి వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూద్దాం. ఫస్ట్ టిప్ అండి, ఫస్ట్ టిప్ ఏంటంటే మనం గోల్డ్ బ్యాంగిల్స్ ఒక్కొక్కసారి ఎక్కువగా మురికి పట్టినప్పుడు లేదంటే షైనింగ్ తగ్గినప్పుడు మనము అది అది గోల్డ్ షాప్కి వెళ్ళి దానికైతే మెరుగు పెట్టిస్తూ ఉంటాం కదా. అలా మెరుగు పెట్టించాల్సిన అవసరం లేకుండా ఈ విధంగా అయితే చెయ్యండి. ఇవి కొత్త వాటిలా మళ్ళీ తలతల మెరుస్తాయి అన్నమాట. ఇదైతే నేను చెప్పే టిప్ కాదండి, గోల్డ్ షాప్ వాళ్ళే వీటిని ఇలా క్లీన్ చేసుకోండి అని వాళ్ళు చెప్పిన టిప్పే మీకు కూడా షేర్ చేస్తున్నాను. నేను ఎప్పుడైనా నా గోల్డ్ ఏదైనా కొద్దిగా నల్లగా అయిపోయి షైనింగ్ తగ్గినప్పుడు ఇలా అయితే చేస్తానన్నమాట. చూడండి, ఇప్పుడైతే గాజుల్ని మనం కొత్త వాటిలా తలతల మెరిసేలా ఎలా చేసుకోవాలి అని అంటే మనము బ్యాంగిల్స్ తీసుకొని ఇలా కొద్దిగా వాటర్లో వేయండి. అలాగే ఒక పాతది బ్రష్ ఉంటే తీసుకొని దానికి కోల్గేట్ పేస్ట్ కానీ ఏదైనా సరే పేస్ట్ ఏది ఉంటే అది పేస్ట్ అయితే వేసుకొని ఇలా రుద్దండి. ఇలా రుద్దామనుకోండి దానికి ఉండే మురికి మొత్తం పోయి పేస్ట్ వేయడం వల్ల మంచి షైనింగ్ వస్తాయన్నమాట. గోల్డ్ షాప్ వాళ్ళు కూడా స్వయంగా ఇలానే క్లీన్ చేస్తారంట. ఇది వాళ్ళు చెప్పిన టిప్ అండి, మీకు కూడా ఉపయోగపడుతుందని షేర్ చేస్తున్నాను. ఈ విధంగా క్లీన్ చేసామంటే నీట్గా కొత్త వాటిలు అయిపోతాయి. ఒకవేళ స్టోన్స్ ఉండే వస్తువులు అయితే కొద్దిగా బ్రష్తో రుద్దేటప్పుడు జాగ్రత్తగా రుద్దండి, ఎందుకంటే స్టోన్స్ లేసిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా అలా అయితే చేసి చూడండి. తర్వాత ఇలా ఇవి స్టోన్స్ ఏమి లేవు కాబట్టి ఈ విధంగా రుద్దామంటే సరిపోతుంది అనమాట. చూడండి, ఇలా బాగా రుద్దేసి తర్వాత ఒకసారి మళ్ళీ వాటర్లో కడిగేసి మళ్ళీ ఇంకా కావాలంటే ఇంకొకసారి ఇలా రుద్దామనుకోండి కొత్త వాటిలా తలతల మెరుస్తాయన్నమాట. మనము ఎటువంటి కెమికల్స్ వేయాల్సిన అవసరం లేదు, చింతపండులో నానబెట్టాల్సిన పని లేదు. కొద్దిగా జస్ట్ కొద్దిగా అంటే కొద్దిగా పేస్ట్ ఉంటే సరిపోతుంది అనమాట. తర్వాత ఒకసారి వాటర్లో కడిగి చూపిస్తా చూడండి నీట్గా. ఇదిగోండి, వాటర్లో అయితే నీట్గా కడిగాను. ఎంత షైనింగ్తో ఉన్నాయో చూడండి, కొత్తవి ఇప్పుడే కొన్నట్లుగా అయిపోయాయి అనమాట. తర్వాత టిష్యూ పేపర్తో కానీ ఒక మెత్తటి క్లాత్తో కానీ తూర్చేసినామంటే సరిపోతుంది, తడి అంతా పోయేటట్టు. ఇలా టిష్యూ పేపర్తో అయినా సరే, న్యూస్ పేపర్తో అయినా సరే, లేదు అంటే మెత్తటి క్లాత్తోనైనా సరే ఈ విధంగా నీట్గా తూర్చేసేయండి. ఇంకా ఇప్పుడు మంచి షైనింగ్ తోటి కొత్త వాటిలా తలతల మెరుస్తున్నాయి చూడండి. దానిలో ఎక్కడైనా మురికి ఉన్నా నీట్గా పోయిందనమాట. తప్పకుండా ఈసారి అయితే గోల్డ్ వస్తువుల్ని ఈ విధంగా క్లీన్ చేసుకోండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. సెకండ్ టిప్ అండి, మనము గోధుమ పిండి ఎక్కువగా తెచ్చుకుంటాం కదా, ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు తొందరగా పాడవుతుంది, పురుగు పడతా ఉంటుంది, ఉండలు కడతా ఉంటుంది. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ లేకుండా ఉండాలి అని అంటే మనం పిండిని ఏ పిండినైనా సరే మనం స్టోర్ చేసేటప్పుడు ఈ విధంగా కొద్దిగా పిండిని గట్టిగా ప్రెస్ చేస్తూ ఇలా ఒత్తాలన్నమాట. ఇలా ఒత్తడం వల్ల మనకు పిండి అనేది ఎక్కువ రోజు పాడవకుండా ఉంటుంది అనమాట. ఎయిర్ గ్యాప్ లేకుండా ఉంటుంది, ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుంది. అలాగే మనము ఇలా బాగా అంత పిండిని అంతా ఒత్తేసిన తర్వాత ఒక కాటన్ క్లాత్ కానీ లేదంటే టిష్యూ పేపర్ కానీ తీసుకోండి. దాంట్లో వన్ టేబుల్ స్పూన్ దాకా కల్లుప్పు, లావు ఉప్పు ఉంటుంది కదా, ఆ ఉప్పును వేసేసి తర్వాత ఈ విధంగా మూట కట్టేసేయండి. ఇలా రాళ్ళ ఉప్పును వేసి మూట కట్టేసి తర్వాత ఇలా కట్టిన దాన్ని మనం పిండి డబ్బాలో కనుక పెట్టేసామనుకోండి, ఎన్ని రోజులున్నా పురుగు పట్టదు, అలాగే ఉండలు కట్టదు, అలాగే స్మెల్ కూడా రాదనమాట. అలాగే దీంట్లో ఏదైనా గోధుమ పిండిలో ఉండే తడి మొత్తం ఆ కల్లుప్పు పీల్చేస్తుంది కాబట్టి పిండి ఎక్కువ రోజులు చాలా రోజులు అయితే ఫ్రెష్గా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం పిండి ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు, ఊర్లకు వెళ్ళాల్సి వచ్చినప్పుడు పాడవకుండా ఉండాలంటే ఇలా చేయండి. నెక్స్ట్ టిప్ అండి, థర్డ్ టిప్ చూడండి. ఇప్పుడైతే ఇంకా మనము అందరూ ప్రతి ఒక్కరూ వెయిట్ అయితే ఎక్కువగా అయిపోతూ ఉంటారు కదా, వెయిట్ గెయిన్ అవుతూ ఉంటారు. మనము ఇంట్లో ఉండే వాటితోటి వెయిట్ లాస్ అయితే చేసుకోవచ్చు అనమాట చాలా ఈజీగా. మన ఇంట్లో మనం అన్నం తిన్న తర్వాత ఎలాగో పెరుగు మిగిలిపోతుంది కదా, దాన్ని పక్కన పెట్టేయకుండా మనం తిన్న ఒక గంట తర్వాత ఇలా అయితే చెయ్యండి. ఒక మిక్సీ జార్లో కానీ లేదు అని అంటే మజ్జిగ చిలక కవ్వం ఉన్నా సరే ఇలా మజ్జిగనైతే చేసేసుకోండి. నేనైతే మిక్సీ అయితే పట్టేసాను అనమాట, తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనేసి. తర్వాత దీంట్లో మన ఇంట్లో చెక్క ఉంటుంది కదా, చెక్కనైతే మెత్తగా ఇలా మిక్సీ పట్టేసామంటే పొడి మాదిరి మెత్తగా అయిపోతుంది అనమాట. దీన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నుంచి ముక్కాలు టేబుల్ స్పూన్ దాకా వేసేసుకొని ఒక గ్లాస్కి, తర్వాత మీకు కావలిస్తే కొద్దిగా ఉప్పును వేసేసుకొని ఇలా బాగా కలిపేసేయాలన్నమాట. ఆ మనకి ఆ పొడి అంతా మనకి వాటర్లో మజ్జిగలో కలిసిపోవాలి. మనకి చెక్క అనేది వెయిట్ లాస్కు చాలా బాగా పనిచేస్తుంది అనమాట. దీన్ని ఆఫ్టర్నూన్ మనం తిన్న తర్వాత ఒక గంట తర్వాత తీసుకున్నాం అనుకోండి, ఇలా ఒక టూ మంత్స్ చేసామనుకోండి, ఎటువంటి ఏమి వాడాల్సిన పని లేకుండా ఓన్లీ ఇది రోజు తాగామనుకోండి వెయిట్ అయితే చాలా మటుకైతే లాస్ అవుతారనమాట. హెల్దీగా వెయిట్ లాస్ కావచ్చు, తప్పకుండా ట్రై చేయండి. అలాగే టిప్ నచ్చితే వీడియోను లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మన ఇంట్లో ఏదైనా ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ అయితే ఉంటాయి కదా, వాటిని వేస్ట్గా పడేయకుండా ఇలా అయితే చేయండి. మనకి పడేసే బదులు ఈ విధంగా చేసామంటే మనకి చాలా బాగా ఉపయోగపడతాయి అన్నమాట. ఒక ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను నేనైతే, డోలో సిక్స్ ఫిఫ్టీ అనమాట ఇది ట్యాబ్లెట్ని అయితే తీసుకుంటున్నాను. దీన్ని మనము మన ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయి కదా, మనీ ప్లాంట్ కానీ గులాబీ మొక్కలు కానీ, ఒక్కొక్కసారి దీనికంతా చీమలు పదినట్టు పట్టినట్టు చెదలు పట్టినట్లు ఉంటూ ఉంటుంది. అలాగే మొక్క కూడా గ్రోగా లేకుండా కొద్దిగా వాడిపోయినట్లుగా అలా ఉన్నప్పుడు దీనికి ఇలా కుండీలో ఒక సైడ్కి ఎక్కడైనా సరే ఇలా ఆ టాబ్లెట్ పెట్టేసామనుకోండి, ఇది మంచి ఎరువుగా పనిచేస్తుంది అనమాట. వీటిపైన ఉండే క్రిమికీటకాలనంతా చంపేస్తుంది. అలాగే మొక్క అనేది బాగా ఫ్రెష్గా పెరగడానికి సహాయపడుతుంది అనమాట. తప్పకుండా టాబ్లెట్స్ పడేయకుండా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ఇలా అయితే చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ వెళ్ళేటప్పుడు చాలా మంది అయితే ఫేషియల్ అవి చేయించుకుంటూ ఉంటారు కదా. అలా ఫేషియల్ ఏమీ పని లేకుండా ఇంట్లో ఉండే వాటితోటి ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ఇలా అయితే మనమైతే ఫేషియల్ చేయించుకున్న దానికంటే అందంగా రెడీ కావచ్చు. కొద్దిగా మనం ఫెయిర్ అండ్ లవ్లీ వాడుతూ ఉంటాం కదా, అదైతే కొద్దిగా తీసుకోండి. దాంట్లో చిటికెడంటే చిటికెడ పసుపునైతే వేయండి. వేసేసి మనము రెడీ అయిన తర్వాత మనం ఫేస్కు ఏమీ పుయ్యక ముందే దీన్ని అయితే అప్లై చేయండి. దీన్ని అప్లై చేసామనుకోండి, ఇంకా మనం మళ్ళీ తర్వాత ఫేస్కు పౌడర్ కూడా వేసుకోవాల్సిన పని ఉండదన్నమాట. ఇలా బాగా అప్లై చేయండి. ఎక్కడ అంటుకో అంటుకోనట్టుగా లేకుండా మొత్తం బాగా ఫేస్కి అంతా అప్లై చేయండి. ఇలా అప్లై చేసినామనుకోండి, మనం ఉదయం నుంచి సాయంత్రం వరకు ఉన్న ఫేస్ అనేది గ్లోగా ఉంటుంది. అలాగే మనం పసుపు వేయడం వల్ల మనము గోల్డ్ ఫేషియల్ చేయించుకుంటే ఎలా ఉంటుందో ఆ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఫేస్ ఎప్పుడు గ్లోగా కలకలలాడుతూ ఉంటుంది. మనం ఎక్కడికైనా ఫంక్షన్లకు కానీ పెళ్ళిళ్ళకు కానీ వెళ్ళాలన్నప్పుడు ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే, మనమైతే ప్రతిరోజు పాలు పోయించుకుంటాం కదా. పాలు పోయించుకున్న తర్వాత డైరెక్ట్గా అలానే కాంచుతూ ఉంటారు, కానీ అలా ఎప్పుడు కాంచకూడదండి. అలాగే గిన్నెను మనం పాలు పోపించుకునేటప్పుడు ఇలా తడిగా ఉండేటట్టుగా చూసుకోండి. మనము పాలని పోయించుకున్న తర్వాత ఇలా తడిగా ఉండే గిన్నెలో వడగట్టేసేయాలన్నమాట. వడగట్టేసినామంటే మనకి గిన్నెకు పాలు కాంచినప్పుడు మీగడ అనేది ఎక్కువగా అతుక్కోదు. అలాగే వడగట్టడం వల్ల దాంట్లో ఏదైనా చెత్త లేదంటే మనం పాలు పిండేటప్పుడు ఏదైనా పడుతూ ఉంటుంది కదా, అది పోతుంది అనమాట. అలాగే డైరెక్ట్గా కాంచడం వల్ల దాంట్లో ఏదైనా పన్నా అది మొత్తం కాగుతుంది, బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది, పెరుగు కూడా టేస్ట్ ఉండదన్నమాట. అందుకోసమని కంపల్సరిగా అలా అయితే వడగట్టేసేయండి. తర్వాత కాంచేటప్పుడు మనం ఇవి స్టవ్ పైన పెట్టేసి మన పని మనం చేసుకుంటూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి పాలన్నీ పొంగిపోతూ ఉంటాయి. అందుకోసమని దాంట్లో కాంచేటప్పుడు ఒక స్పూన్ అయితే వేసి పెట్టేసేయండి. ఇంకా మనం ఏ పనిలో ఉన్నా అసలు ఈ మనకి స్టవ్ దగ్గరికి రావాల్సిన పనే ఉండదన్నమాట. పాలు అనేది పొంగకుండా బాగా కాగుతాయి. పాలు కాగుతాయి, మీగడ కడుతుంది, కానీ పాలు అనేది ఒక్క చుక్క కూడా కింద పడవన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా ఒక స్పూన్ పెట్టేసామంటే సరిపోతుంది. తర్వాత పాలు కాగిన తర్వాత ఖచ్చితంగా మనం స్టవ్ను ఆఫ్ చేసేటప్పుడు మూతనైతే పెట్టేసేయాలి. మూత పెట్టేయడం వల్ల మనకి చాలా మంచిదంట. పాలు ఎప్పుడు ఆవిరి కాకూడదంట. ఇది పెద్దవాళ్ళు చెప్పిన టిప్ అండి. అందుకని మనం పాలను కాంచిన తర్వాత కంపల్సరిగా మూత అయితే పెట్టేసేయండి. తర్వాత కావాలంటే చల్లారడానికి కొద్దిసేపు ఉన్న తర్వాత తీసి పెట్టేసేయండి పక్కన. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే వెల్లుల్లిపాయలు ఒలుస్తూ ఉంటాం కదా. మన కిచెన్లో అన్నిటికంటే ఎక్కువ కష్టమైనది ఏదంటే పెద్ద టాస్క్ అన్నా కూడా ఇదేనండి, వెల్లుల్లిపాయలు ఒలచడం. ఎందుకంటే ఇది ఒలు ఒలవాలంటే గోర్లు మంట తీస్తూ ఉంటాయి, గోర్లు నొప్పి పుడతాయి ఆ రసం పోవడం వల్ల.
అలాగే మనకి ఇలా ఒలవడానికి కూడా చాలా టైం పడుతుంది, చాలా టైం వేస్ట్ కూడా అవుతుంది. అందుకోసం అనేసి ఈ విధంగా అయితే మనమైతే మనము ఈజీగా ఒలవచ్చు అనమాట. స్టవ్ పైన కడాయి పెట్టేసేయండి. దాంట్లో మనం ఎన్ని వెల్లుల్లిపాయలు అయితే ఒలవాలనుకుంటున్నామో వాటిని అయితే ఈ విధంగా వేసేసి ఇలా లైట్గా వేయించండి. ఎక్కువ వేగకూడదు అనమాట, లోపల ఉడకకూడదు, వేడవ్వాలి అంతే. పొట్టు ఉంటుంది కదా, పైన పొట్టు వేడవుతే సరిపోతుంది. తర్వాత దీన్ని తీసేసుకొని ఇంకా ఇలా ఒక బాక్స్లో, మూత ఉండే బాక్స్లో అయితే వేయండి. వెంటనే అంటే మళ్ళీ చల్లారేంత వరకు వేడి చేయకుండా వెంటనే వేసేసేయండి. ఇలా బాగా షేక్ చేయాలన్నమాట. ఇలా బాగా కలపడం వల్ల, ఆ వేడిగా ఉండడం వల్ల మనకి పొట్టు అనేది మనము ఇలా అనంగానే ఒక forty five percent fifty percent పొట్టు అయితే ఊడిపోతుంది అనమాట. ఇంకా మిగతా ఒక ఫిఫ్టీ పర్సెంట్వి ఇలా ఈజీగా లూజ్ అయిపోయి ఉంటుంది. చాలా ఈజీగా మనమైతే తీసేయచ్చు అనమాట. ఎక్కువ కష్టపడకుండా చాలా ఫాస్ట్గా అయితే పని అయిపోతుంది. మనము అరగంట ఒలవాల్సిన వెల్లుల్లిపాయలు ఐదు నిమిషాలు అయితే ఒలవచ్చు అనమాట. చాలా ఈజీగా ఎక్కువ కావాలన్నప్పుడు ఫంక్షన్లప్పుడు ఈ టిప్ని అయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే సోంపు లేదంటే వాము తింటూ ఉంటాం కదా. మనకి ఒక్కొక్కసారి ఏదైనా తిన్న తర్వాత, అంటే ఏదైనా నాన్ వెజ్ కానీ లేదంటే భక్షాలు లేదు అని అంటే బజ్జీలు అట్లాంటివి తిన్న తర్వాత కొంతమందికి కడుపులో సరిగ్గా అరగక గ్యాస్ ఫామ్ అవుతూ ఉంటుంది. అలాంటి వాళ్ళు ఇలా కొద్దిగా వాము అలాగే సోంపును రెండింటిని తీసుకొని ఇలా చేతిలో కొద్దిగా బాగా నలపండి. నలిపి దీన్ని మనము నోట్లో వేసుకొని ఈ రసాన్ని మింగుతూ ఉన్నామనుకోండి, మనకి గ్యాస్ అనేది ఫామ్ కాకుండా ఉంటుంది. అలాగే మనకి ఏదైనా సరిగ్గా జీర్ణం కాకుండా జీర్ణం అవుతుంది. లేదు అని అంటే దీనిలో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి బీపీ అలా లేని వాళ్ళైతే కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకొని దీన్ని అయితే దవడకు పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది అనమాట. మనకి మనకి త్రోట్లో ఇన్ఫెక్షన్ ఉన్నా పోతుంది, అలాగే మనకి త్రోట్ కూడా ఫ్రీగా అవుతుంది, అలాగే నోట్లో బ్యాడ్ స్మెల్ ఉన్నా పోతుంది. మనకు కడుపులో సరిగ్గా అరగకుండా ఈ రసాన్ని మింగడం వల్ల డైజెషన్ అయితే బాగా అవుతుంది. తప్పకుండా మీకు ఏం ప్రాబ్లం ఉన్నా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే అల్లం ఎక్కువగా తెచ్చుకుంటూ ఉంటాం కదా. తక్కువ ధర ఉన్నప్పుడు అల్లాన్ని ఎక్కువగా తెచ్చుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకు చాలా రోజులు వస్తుందన్నమాట. మనం అల్లాన్ని తెచ్చుకున్న తర్వాత ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోండి. ఇంకా మనకి టూ మంత్స్ ఉన్నా కూడా టెన్షన్ లేకుండా ఉంటుంది. మనకు ఏ ఫంక్షన్లు ఉన్నా కూడా మనం వాడుకోవడానికి వీలుగా ఉంటుంది. అలాగే ప్రతిసారి మార్కెట్కి వెళ్ళి కొనాల్సిన పని కూడా ఉండదన్నమాట. ఫస్ట్ అయితే అల్లాన్ని ఈ విధంగా ఒక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత ఒక న్యూస్ పేపర్ తీసుకోండి. దాంట్లో ఈ విధంగా అల్లాన్ని అయితే చుట్టండి. ఇలా అల్లాన్ని చుట్టేసి తర్వాత దీన్ని ఒక కవర్లో పెట్టేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా అన్నీ ఒకే దాంట్లో చుట్టొచ్చు కదా అనుకుంటారు కదా, మనం అన్నీ ఒకే దాంట్లో చుట్టామనుకోండి తీ మనకి కొద్దిగా కావాలన్నప్పుడంతా తీసుకోవాలంటే మొత్తం ఓపెన్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా ఇలా కొన్ని కొన్ని పెట్టేసుకున్నామనుకోండి, మనకు కొద్దిగా ఒక ప్యాకెట్ తీసుకున్నామంటే దాంట్లో వాడుకోవచ్చు అనమాట. ప్రతిదీ ఓపెన్ చేయాల్సిన పని ఉండదు. ఇలా కవర్ కట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నాం అనుకోండి, టూ మంత్స్ వరకు కూడా అల్లం అనేది ఫ్రెష్గా ఉంటుంది, పాడవదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, మనమైతే కాఫీ పొడి అయితే వాడుతూ ఉంటాం కదా, బ్రూ కానీ సన్ రైజ్ కానీ ఏదైనా సరే. ఇలా ప్యాకెట్స్లో వచ్చినప్పుడు మనమైతే దీన్ని మనం కాఫీ కలుపుకోవాలన్నా మనకి కొద్దిగా ఒక్క కప్పుకే కావాలి అని అంటే కొద్దిగా కలుపుకుంటూ ఉంటాం కదా. తర్వాత మనకి ఎంత కావాలనో అంత వేసుకుంటాము. తర్వాత దాన్ని అలానే పెట్టేసామనుకోండి, గడ్డ కడుతుంది అనమాట. మనకి ఇంత కావాలంటే ఇంత తీసుకున్న తర్వాత ఇంకా అలానే పెట్టేసామంటే కొద్దిసేపటికే కొద్దిగా గాలి పోయిందంటే గడ్డ కడుతుంది. అందుకోసమని దాన్ని ఫస్ట్ ఇలా అయితే మడవండి. ఇలా మనకి కావాల్సినంత తీసుకున్న తర్వాత మడవండి. మడిచిన తర్వాత ఒక పిన్ను కానీ క్లిప్ కానీ ఏదైనా సరే ఈ విధంగా పెట్టేసామనుకోండి, ఇంకా లోపలికి గాలి పోదు కాబట్టి మనకి తొందరగా గడ్డ కట్టకుండా ఉంటుంది. మళ్ళీ మనం వన్ వీక్ వరకు కూడా ఫ్రెష్గా ఉంటుంది, స్మెల్ కూడా బయటికి పోదు. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే దోశకు వేసుకుంటాం కదా, దోశకు వేసుకున్నప్పుడు పిండిని మనకు కావాల్సినంత పిండిని పక్కకైతే తీసేసుకోండి. తర్వాత మిగతా పిండిని ఇలా ఒక డబ్బాలు అయితే స్టోర్ చేసుకోవాలన్నమాట. ఇలా స్టోర్ చేసుకోవడం వల్ల మనకి ఎన్ని రోజులున్నా దోశ పిండి అనేది ఫ్రెష్గా ఉంటుంది. మనకి టెన్ డేస్ వరకు ఉన్నా పులవకుండా ఉంటుంది. అలా పులవకుండా ఉండాలి అని అంటే ఏం చేయాలంటే ఇలా డబ్బాలో పోసుకున్న తర్వాత ఇంకా అసలు కలపొద్దండి. ఇప్పుడైతే దీనిపైన మనము ఒక టీ గ్లాస్ అంత వాటర్ అయితే పోసుకోవాలి దోశ పిండి పైన. మనకి ఇంకా పిండిని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ మనకు ఒక త్రీ డేస్ తర్వాతనో ఫోర్ డేస్ తర్వాతనో టెన్ డేస్ తర్వాతనో కావాలి అని అంటే మూత తీసినప్పటికీ దాంట్లో ఉండే ఇప్పుడు మనం పోసాం కదా వాటరు, అవన్నీ పైకి వచ్చేసి పైన తేలి ఉంటాయి. దాంట్లో ఉండే దోశ పిండిలో నుంచి వచ్చే పులుపు అంతా ఆ వాటర్ లేక వచ్చేస్తుంది అనమాట. తర్వాత మనం వాటర్ని ఇలా స్పూన్తో అనేసుకున్నామంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడే పోసాను కాబట్టి వాటర్ అనేది పైకి రాలేదు. మనం ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఒక టూ డేస్కి పైకి వచ్చేస్తాయి అనమాట. పులిసిందంతా దాంట్లోకి పోతుంది. పిండి ఎప్పుడు ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మన ఇంట్లో అలోవెరా ఉంటుంది కదా, అలోవెరా నుంచి అలోవెరా జెల్ను ఈజీగా ఎలా తీసుకోవాలనేది మీతో షేర్ చేస్తాను. అదే మనం బయట నుంచి కొనాలి అని అంటే చాలా డబ్బులు వేస్ట్ అవుతూ ఉంటాయి. అలా డబ్బులు వేస్ట్ కాకుండా ఇంట్లోనే ఈజీగా అలోవెరాని అయితే తీసేసుకోవచ్చు అనమాట జెల్ని. ఫస్ట్ ఒక అలోవెరాని తీసుకోండి, దాన్ని శుభ్రంగా కడిగేసి ఇలా సైడ్లకంతా దానికి ఉండే ముళ్ళులు అయితే తీసేసేయండి. ఇలా ముళ్ళులు తీసిన తర్వాత ఇప్పుడైతే దీన్ని ఒక ఫ్లోర్ పైన పెట్టేసి మన ఇంట్లో చపాతీ చేసే కర్ర ఉంటుంది కదా, ఆ కర్రని అయితే ఈ విధంగా దానిపైన ప్రెస్ చేస్తూ ఒత్తాలన్నమాట. ఇలా ప్రెస్ చేస్తూ ఒత్తడం వల్ల మనకి అలోవెరా అనేది ఉండలు లేకుండా నీట్గా వస్తుంది. మనకు అస్సలు ఉండలు అనేది కట్టదనమాట. ఇలా తీసామంటే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా మనమైతే అలోవెరా జెల్ని అయితే ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట.
ఈ విధంగా తీసుకున్నామంటే మనకు అసలు టెన్షన్ అనేది ఉండదు. మనం మళ్ళీ బయట నుంచి డబ్బులు పెట్టుకోనాల్సిన పని ఉండదు. ఇలా తీసుకున్న అలోవెరాని దీంట్లో కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని ఫేస్కి అప్లై చేసుకోవచ్చు. ఫేస్కి అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ అనేది గ్లోగా వస్తుంది. అలాగే ఫేస్ పైన ఏదైనా మచ్చలు ఉన్నా లేదు అని అంటే పింపుల్స్ ఉన్నా పోతాయి అన్నమాట. అలాగే మనం దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసేసి మనం తలకు పెట్టుకున్న ఆయిల్ని ఆయిల్ వేసేసి రెండింటిని బాగా కలిపేసి తలకు పట్టించేసి బాగా ఒక గంట గంటన్నర తర్వాత అది బాగా జుట్టుకంతా పట్టుకుంటుంది కదా, తర్వాత తలస్నానం చేసామనుకోండి జుట్టు అనేది బాగా పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది, అలాగే జుట్టు కూడా చాలా స్మూత్గా అయిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. అలాగే నెక్స్ట్ టిప్ అండి, మనమైతే బయట నుంచి రూమ్ ఫ్రెషనర్లు అవి కొంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలా అయితే ఒకసారి చేసి చూడండి. మన ఇంట్లో ఉండే బంతి పూలతోటి, మన ఇంట్లో బంతి పూలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి కదండి, అవి అయితే కొన్ని తీసుకోండి. నేనైతే ఒక ఆరేడు ఫ్లవర్స్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు దాన్ని ఈ విధంగా ఓపెన్ చేసేసి ఒక గ్లాసు వాటర్ పోయండి. ఈ ప్రాసెస్ అంతా కుక్కర్లో వేసేసి చేసేసేయండి. తర్వాత దీన్ని అయితే స్టవ్ పైన పెట్టేసేయాలన్నమాట. స్టవ్ పైన పెట్టేసి కుక్కర్లో నుంచి ఒక్క విజిల్ రావాలి అంతే, ఎక్కువగా అవసరం లేదు. ఒక్క విజిల్ వస్తే సరిపోతుంది. తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడైతే ఈ మనం ఇదైతే మంచి వాసన అయితే ఉంటుందన్నమాట, మంచి ఫ్లేవర్తో ఉంటుంది. ఇప్పుడు దీంట్లో ఉండే ఈ పువ్వులంతా తీసేసేయండి. ఇప్పుడు ఇంకా రూమ్ ఫ్రెషనర్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఎంత మంచి స్మెల్ ఉంటుందంటే అంత బాగుంటుంది అనమాట. ఇప్పుడైతే దీంట్లో ఇంకా పువ్వులు ఉన్నాయి కాబట్టి ఈ విధంగా వడగట్టేసేయండి. ఈ వడగట్టిన వాటరు మనకి చల్లగా కావాలన్నమాట. పూర్తిగా చల్లారేంత వరకు వెయిట్ చేయాలి, ఎక్కువసేపు అవసరం లేదు, ఒక ఫైవ్ మినిట్స్ అయితే సరిపోతుంది. చల్లారిన తర్వాత దీన్ని మనం ఒక స్ప్రే బాటిల్ అయితే పోసి పెట్టుకోవాలన్నమాట. మనము స్ప్రే బాటిల్లో పోసుకున్నాం అనుకోండి, ఇంకా మన కిచెన్లో మనం రకరకాల వంటలు చేస్తూ ఉంటాం కదా, వెజ్ నాన్ వెజ్, కొన్ని వంటలు అయితే బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు మనం రూమ్ ఫ్రెషనర్ కొనాల్సిన పని లేకుండా మనం ఇంట్లో ఉండే ఈ పువ్వుల వాటర్ తోటే మనము స్ప్రే చేసామనుకోండి, ఇల్లు మొత్తం మంచి పువ్వుల వాసన అయితే ఉంటుందన్నమాట. ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా స్టవ్ గట్టు పైన, స్టవ్ బ్యాక్ సైడు, అలాగే స్టవ్ పైన కానీ, ఇలా మనం ఏదైనా నాన్ వెజ్ చేసినప్పుడు ఉండే స్టవ్ కిచెన్లో ఎక్కడైనా సరే, అలాగే కర్టన్స్ పైన, ఇలా బెడ్రూమ్లో కర్టన్స్ కానీ హాల్లో కానీ ఎక్కడైనా సరే ఇలా కనుక స్ప్రే చేసామనుకోండి, అలాగే టేబుల్ పైన, అలాగే మనకి ఏదైనా మిర్రర్ ఉంటుంది కదా దానిపైన కూడా కావలిస్తే ఇలా స్ప్రే చేసామంటే బ్యాడ్ స్మెల్ మొత్తం పోతుందన్నమాట. మనం ఎక్కడైనా సరే ఇంట్లో సోఫా సెట్ల పైన కూడా ఇలా స్ప్రే చేయొచ్చు అనమాట. మంచి ఫ్రెష్గా ఉంటుంది. ఎవరైనా వచ్చినప్పుడు తప్పక అడుగుతారు, ఇది మీరు ఏం ఫ్లేవర్ వాడుతున్నారు రూమ్ స్ప్రే అని. అందుకోసమని ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే పచ్చిమిర్చిని అయితే తరుగుతూ ఉంటాం కదా, పచ్చిమిర్చిని తరిగేటప్పుడు ఇలా చాకుతో తరుగుతూ ఉంటాం పట్టుకొని. అలాంటప్పుడు మనము ఎవరైనా ఇంటికి వచ్చినా లేదంటే చిన్నపిల్లలు ఉన్నా పిల్లల్ని ఎత్తుకోవాలన్నా కూడా అది కారం అయితే అవుతుందన్నమాట. మనం కూడా ఫేస్ వాష్ చేసుకోవాలంటే కారం అవుతుంది. మనమైతే దాన్ని ఎంత నీట్గా సోప్తో కడిగినా కూడా కారం అయితే కంపల్సరిగా అవుతుంది. మన ముఖం అంతా మండుతుంది అనమాట మనం ఫే ఫేస్ వాష్ చేసుకున్నా కూడా. అందుకని ఎక్కువగా పచ్చిమిర్చి తరగాల్సి వచ్చినప్పుడు లేదంటే ఒకటి రెండు తరగాల్సి వచ్చినా కూడా ఇలా మన ఇంట్లో కత్తెర ఉంటుంది కదా, కత్తెరతోటి ఈ విధంగా కట్ చేయండి. ఇంకా మనం పచ్చిమిర్చిని పట్టుకోవాల్సిన పని కూడా ఉండదన్నమాట. చాలా ఈజీగా ఉంటుంది. మనం ఫేస్ వాష్ చేసుకోవాలన్నా చిన్నపిల్లల్ని ఎత్తుక్కోవాలన్నా కూడా టెన్షన్ అనేది ఉండదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు. చూడండి, ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసేసుకోండి. ఇలా ఒక గిన్నె తీసుకున్న తర్వాత దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల కార్న్ ఫ్లోర్ని అయితే వేయండి. ఇది ఎందుకు అంటే చెప్తానండి, ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. మా చిన్నప్పుడైతే మేము ఇలానే చేసేవాళ్ళము. తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పంచదార వేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ను, పొడి ఉప్పు ఉంటుంది కదా, దాన్ని కూడా వేయండి. ఈ మూడింటిని బాగా కలపాలన్నమాట. ఫస్ట్ అయితే ఇలా మనము కార్న్ ఫ్లోర్ తర్వాత ఉప్పు అలాగే పంచదార ఈ మూడింటిని బాగా కలిపేసేసి ఇప్పుడు దీంట్లో గోరువెచ్చగా ఉండే వాటర్ అయితే పోయండి. ఇప్పుడైతే వాటర్ పోసిన తర్వాత ఈ వాటర్లో ఇది మొత్తం కార్న్ఫ్లోర్ అంతా బాగా కలిసేటట్టు కలిపేసేయండి. ఇది బాగా ఉండలు లేకుండా కలిసిపోవాలన్నమాట. ఇలా బాగా కలిసిన తర్వాత మనకి ఇది ఒక అద్భుతాన్ని అయితే చేస్తుంది. ఆ అద్భుతం ఏంటంటే చూపిస్తాను. ఇలా బాగా కలిపేసే
ఇలా కలిపేటప్పుడు ఉండలు లేకుండా మాత్రం చూసుకోండి. ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుతూ ఉండండి. కొద్దిసేపు కలిపారమంటే ఈ విధంగా అయితే అయిపోతుందన్నమాట. కావలిస్తే ఇంకా కొద్దిగా వాటర్ వేసుకుంటూ కలపండి, కానీ చాలా లూజ్గా అయితే ఉండాలన్నమాట. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన పెట్టేసుకోవాలి. ఇలా స్టవ్ పైన పెట్టేసుకొని ఫ్లేమ్ని అయితే సిమ్లో కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెంచుకుంటూ ఉండాలన్నమాట. తర్వాత దీన్ని ఇలా కలుపుతూ ఉండాలి. లేదు అని అంటే కింద మొత్తం గడ్డ మాదిరి కట్టేస్తుంది. ఇప్పుడు దీంతో ఏం చేస్తున్నాను, వాటర్లో కార్న్ఫ్లోర్ వేసి అని అంటే చెప్తానండి. గ్లూ గమ్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. మనము మార్కెట్లో గమ్ కొనుక్కోకుండా ఫెవిస్టిక్ అలాంటివి కొనాల్సిన పని లేకుండా ఈ విధంగా అయితే చేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. ఇవి చిన్నపిల్లలకు ప్రాజెక్ట్ వర్కులని అవి ఇవి ఇస్తూ ఉంటారు కదా, వాడికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ విధంగా ఒక్క ఐదు నిమిషాలు పెట్టేసామంటే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా అయితే అయిపోయింది గట్టిగా. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడైతే కొద్దిసేపు చల్లారనివ్వాలన్నమాట. ఇలా చల్లారిన తర్వాత చూడండి ఈ విధంగా అయితే అయిపోతుంది. ఎంత క్రీమీ క్రీమీగా ఉందో చూడండి, చూస్తేనే ఎంత బాగుందో కదా లుక్ అయితే. ఇప్పుడు చూడండి, మనం చేత్తో పట్టుకొని చూపిస్తాను. ఇదైతే ఇలా పట్టుకోగానే మనకైతే ఇలా అతుక్కున్నట్లుగా రావాలన్నమాట. ఇప్పుడైతే నేను స్పూన్తో చూపిస్తున్నా చూడండి. ఇప్పుడైతే చేత్తో మనం ఇలా పట్టుకొని ఇలా అన్ని చూపిస్తా చూడండి. ఇలా మనకైతే గమ్ము ఎలా ఉంటుందో అలా ఫెవికాల్ మాదిరి అతుక్కోవాలన్నమాట. చూడండి, చేతికైతే అతుక్కొని పోతుంది. ఇప్పుడు మనము ఆగస్ట్ ఫిఫ్టీన్త్కు లేదు అని అంటే ఒక్కోసారి ఏదైనా డెకరేషన్ చేసుకోవడానికి బర్త్డేలకు కానీ అలా మనం ఏదైనా పేపర్స్ పైన రాసి డెకరేషన్ అయితే చేస్తూ ఉంటాం కదా. లేదంటే పేపర్స్ తెచ్చేసి మనం ఒకదానికొకటి అతికిస్తూ ఉంటాము, లేదంటే రంగురంగుల కాగితాలు అతికిస్తూ ఉంటాము. అలాంటప్పుడు మనము మనము గమ్ము తెచ్చుకోవాల్సిన గ్లూ గమ్ కానీ లేదంటే ఫెవికాల్ కానీ తెచ్చుకోవాల్సిన పని లేకుండా ఈ విధంగా దీంతో కనుక మనం ఇలా చేసామనుకోండి ఎంత బాగా అతుక్కుంటుందో చూడండి. నేనైతే పేపర్కి అయితే అతికించి చూపిస్తున్నాను. కింద అయితే అతికించాను, పైన చూడండి అతికించిన చోట పూర్తిగా అతుక్కుపోయి రావడం లేదు. ఇప్పుడైతే చూడండి ఇలా మనం కనుక చేసామనుకోండి మనకు బయట నుంచి మార్కెట్ నుంచి గ్లూ గమ్ కొనాల్సిన పనే ఉండదన్నమాట. చూడండి ఈ విధంగా మళ్ళీ ఇలా కొద్దిగా వేసేసుకొని మళ్ళీ ఇలా మర్చామంటే సరిపోతుంది. మనకి ఎలా కావాలంటే అలా డెకరేషన్ పేపర్స్ ఏవైనా చేసుకోవచ్చు అనమాట. పిల్లలకైతే ఎక్కువ ప్రాజెక్టుల వర్కులు ఏదన్నా చేసుకొని రమ్మని చెప్తూ ఉంటారు కదా, అలాంటి వాటికి ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. మనము ఎంత కావాలన్నా చేసుకోవచ్చు తక్కువ ధరలో. జస్ట్ ఒక ఫైవ్ ఒక ఫైవ్ రూపీస్లో ఈ గమ్మునైతే మనం తయారు చేసుకోవచ్చు అనమాట. దీన్ని ఈ విధంగా ఒక బాక్స్లో పెట్టేసి మనం ఎత్తి పెట్టేసుకున్నామంటే చాలా రోజులైతే ఫ్రెష్గా ఉంటుంది, పాడవదనమాట. ఈ విధంగా మనం తయారు చేసి పెట్టుకొని పిల్లలకి ఏదైనా రికార్డులకు కానీ లేదంటే ప్రాజెక్ట్ వర్క్లకు కానీ వాడుకోవచ్చు. లేదంటే ఇంటి డెకరేషన్ కూడా మనమైతే కాగితాలతో చేసుకునేటప్పుడు ఈ విధంగా అయితే మనం వాడుకోవచ్చు అనమాట. ఇంట్లోనే గమ్మునైతే మనం తయారు చేసుకోవచ్చు. సో ఇవండి ఈరోజు టిప్స్. టిప్స్ అన్నీ ఎలా ఉన్నాయని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Take care.